బుల్లితెరపై సినిమాల ద్వారా ఊహించని స్థాయిలో పాపులారిటీని సంపాదించుకున్న వ్యక్తుల్లో Jabardasth Avinash ఒకరు. Jabardasth Avinash ను అభిమానించే అభిమానుల సంఖ్య పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. ప్రస్తుతం Avinash పలు టీవీ షోలలో బిజీగా ఉన్నారు. ఈ టీవీ షోలు Avinash కు మంచి పేరు తెచ్చిపెడుతున్నాయి. Avinash కు క్రేజ్, పాపులారిటీ అంతకంతకు పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. Jabardasth Avinash పారితోషికం కూడా భారీ స్థాయిలోనే ఉందని సమాచారం. బిగ్ బాస్ షో ద్వారా Avinash ఆర్థికంగా బాగానే సెటిల్ అయ్యాడు. తాజాగా Avinash అభిమానులకు అదిరిపోయే తీపి కబురు చెప్పారు. తన భార్య అనుజ ప్రస్తుతం గర్భవతి అని, మా ఇంట్లోకి బుజ్జిపాపాయి లేదా బాబు రానున్నారని ఆయన అన్నారు. ఏడాదిన్నర క్రితం మా పెళ్లి జరిగిందని Avinash అన్నారు. అక్టోబర్ నెలలో మా పెళ్లి రోజు అని ఆయన కామెంట్లు చేశారు. పిల్లల్ని ఎప్పుడు కంటారని చాలా మంది చాలా ప్రశ్నలైతే అడిగారు. వాటన్నిటికీ ఇప్పుడు సమాధానాలు చెప్తున్నాననేసి Avinash గారైతే చెప్పుకొచ్చారు. కొంతకాలంలోనే తల్లిదండ్రులు అవడంతో ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని Avinash గారు కామెంట్ చేశారు. యూట్యూబ్ ఛానల్ వీడియో ద్వారా Avinash ఈ విషయాన్ని పంచుకున్నారు. ప్రస్తుతం నా భార్యకు నాలుగో నెల అని, మూడు నెలల వరకు ఎవరికి చెప్పొద్దని వైద్యులు చెప్పడంతో ఇంతకాలం చెప్పలేదని Avinash కామెంట్లు చేశారు. ఈ విషయం తెలిసిన కుటుంబ సభ్యులు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారంట. ప్రస్తుతం కలిగిన ఆనందాన్ని మాటల్లో చెప్పలేనని Avinash గారు వెల్లడించారు. Avinash చెప్పిన విషయాలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. Avinash కు కెరీర్ పరంగా అంత మంచి జరగాలని నెటిజన్ల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Avinash పలు క్రేజీ సినిమాల్లో నటిస్తున్నారని సమాచారం అందుతుంది. ఈ వీడియో మీద మీ కామెంట్లు తెలియజేయగలరు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వగలరు.